ఏ హాయ్ గాయ్స్, నిన్న మరి ఏడో తారీఖు జూను బక్రీద్ పండుగ రోజు మరి కన్నప్ప మూవీ ఫ్రీ రిలీజ్ ఫంక్షన్ చేశారు మన గుంటూరు జిల్లాలో. మరి నాకు చాలా సంతోషం అనిపించింది. అక్కడ ఎంతో పెద్ద పెద్ద ఆర్టిస్టులు వచ్చారు. ఆ ఆర్టిస్టులలో ఒక ఆర్టిస్టు నాకు ఒక ఫ్రెండ్ ఉన్నారు. ఆ, తను పిలిస్తే నేను వెళ్ళాను. చూడండి, బ్రహ్మానంద గారు, ప్రభుదేవ గారు, మంచు విష్ణు గారు, మోహన్ బాబు గారు, అలాగే మరి సప్తగిరి గారు, మరి ఇంకెంతో పెద్ద పెద్ద యాక్టర్స్ వచ్చారు. చాలా అద్భుతంగా నిజంగా సక్సెస్ మీట్ అయినంత అనిపించింది నాకు, అంత ఎంజాయ్మెంట్ అనిపించింది. చాలా మంచి మాట్లాడారు ప్రతి ఒక్కరు కూడా. ఆ శివయ్య గురించి గొప్పగా మాట్లాడడం, ఆ దేవుడు అంటే ఏంటనేది చూపించారు. అలాగే ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ మానవత్వం లేక ఎంతమంది ఎన్నెన్ని మోసాలు చేస్తారు ఆస్తుల గురించి, దాని గురించి కూడా మాట్లాడారు. నాకు ఇంకా చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఇవి నా ఇళ్ళలో కూడా ఈ ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి. నాకు ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. బక్రీద్ పండుగ రోజు ఉండి కూడా నేను మరి ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళకుండా, ఫ్యామిలీస్ దగ్గర వెళ్ళకుండా మరి శివయ్య గురించి నేను వినాలని చెప్పేసి ఆ శివయ్య నన్ను కూడా పిలిపించినందుకు నిజంగా నేను చాలా గౌరవపడుతున్నా. ఆ శివయ్య ఆశీర్వాదాలు నాకు కూడా ఉన్నాయని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఉండాలి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరికి సంతోషపడాలి, ఎంజాయ్ చేయాలనుకుంటే తప్పకుండా ట్వంటీ సెవెన్కి మరి మూవీ రిలీజ్ అవుతుంది. తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళి ప్రతి ఒక్కరు చూసి మూవీని శివయ్య ఆశీర్వాదాలు అందుకోవాలి, తీసుకోవాలి. మీరందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మరి నేను మీ SK BASHA movie artist. Friends, please watch చేయండి ట్వంటీ సెవెన్కు మూవీ. దద్దరెళ్ళిపోతాయి థియేటరు. అలాగే మన ప్రభాస్ అన్న గారు కూడా ఉన్నారు, ఎంతో మంచి తమిళ యాక్టరు, మలయాళం యాక్టర్స్ ఉన్నారు. సినిమా సూపర్ ఉంటుంది, నేను నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే అక్కడ దేవుడి గురించి ఉంది సినిమా. మీరు మంచు విష్ణువుని చూసో, మోహన్ బాబుని చూసో, ప్రభాస్ని చూసో మూవీకి వెళ్ళమని నేను చెప్పట్లేదు. దేవుడిని చూసి వెళ్ళండి, దేవుడి ఆశీర్వాదాలు తప్పకుండా మీ అందరికీ ఉంటాయి. ఓకేనా? ప్లీజ్ మిస్ అవ్వకండి, ఎవరు మిస్ అవ్వకుండా సినిమాని చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు దీవెనలు కలుగుతాయి.